ఏకాంతం అంటే ఏంటి? ఇంకొకటి ఏకాంతం అవసరమా? ఏకాంతం వల్ల ఏం తెలుస్తుంది?
సో ఇది ఏకాంతానికి సంబంధించిన ఈ మూడు ప్రశ్నలకు జవాబులు దొరికితే అయిపోతుంది అంతే. Epistemology of being alone, aloneness.
ఉమ్.
ఇప్పుడు ఏకాంతానికి ఇంగ్లీష్లో పదం ఏంటంటే అలోన్ అన్నారు.
ఓకే.
ఒంటరితనాన్ని ఏమన్నారంటే loneliness అన్నారు.
ఉమ్.
సో రెండు అత్యంత ముఖ్యమైన పదాలు జీవితానికి. ప్రతి ఒక్కడు లోన్లీగానూ ఉంటాడు కొంతకాలం, అలోన్నెస్ని అనుభూతి చెందుతాడు.
ఉమ్.
సో loneliness అనేది ప్రపంచానికి సంబంధించింది, ప్రపంచంలో పడ్డ మనిషికి కలిగే అనుభూతి loneliness. ప్రకృతిలో ఉన్నది ఓన్లీ అలోన్నెస్. ఏ ప్రాణికి ఏ ప్రాణి గురించి చింత ఉండదు, ఉంటుందా?
వేటికి వాటికి ఏకాంతం.
అస్సలు ఏకాంతం అంటే ఏకాంతం లేదు.
ఉమ్.
నువ్వు ఏకాంతాన్ని క్రియేట్ చేయలేవు.
ఓకే.
ఏకాంతం ఎస్టాబ్లిష్ చేసేటట్టు నువ్వు చేసుకోవచ్చు.
ఎలా?
అంటే ఇప్పుడు ఇందులో ఖాళీ ప్రదేశం నేను క్రియేట్ చేయలేను.
ఉమ్.
చెత్త తీసేస్తూ పోతే ఖాళీ ప్రదేశం కనిపిస్తూ పోతుంది.
ఉమ్.
నేను ఖాళీ ప్రదేశాన్ని క్రియేట్ చేస్తాను. ఇప్పుడు ఒక యాడ్ వస్తుంది కదా, ఎయిర్ ప్యూరిఫైయర్. ఎయిర్ను ప్యూరిఫై చేయదు అది, డస్ట్ని తీసేస్తుంది అంతే. ఎయిర్ ఎప్పటి నుంచో ఉంది,
ఆ రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ప్యూరిఫైడ్ ఎయిర్ ఎప్పటి నుంచో ఉంది ఎగ్జిస్టెన్స్లో.
ఓకే.
మనం డస్ట్ వేసినాం అందులో,
ఓకే, ఆల్రెడీ ఉంది, మనమే.
ఆల్రెడీ ప్యూరిఫైడ్ ఎయిరే ఉంది. ఇప్పుడు ప్యూరిఫైడ్ లైన్ లేని చోట నువ్వు ప్యూరి ప్యూరిఫైడ్ వాటర్ ఎట్టకెళ్ళి తీస్తావు బయటికి?
ఉమ్.
ఇప్పుడు నాలో ప్రశాంతత లేకుండా నేను ఎట్లా క్రియేట్ చేస్తా? అది ఆల్రెడీ ఉంది. అది కలుషితం అయితే ఆ కలుషితం ఎందుకైందో దాన్ని తీసేస్తే ప్రశాంతత గోచరం అవుతుంది.
ఉన్న వాటర్ కలుషితం అయింది, దాని నుంచే ప్యూరిఫై. సేమ్ అంతే మనసు కూడా
అంతే. ఇప్పుడు గంగానదిని క్లీన్ చేయాలి. గంగానదిని క్లీన్ చేస్తలేరు, గంగానదిలో ఉన్న చెత్తను తీసేస్తున్నారు. గంగానది పరిశుద్ధంగానే ఉంది ఇప్పుడు,
ఉమ్.
లేదా?
ఉంది.
ఇది అర్థమైంది కదా. ప్యాడ్ తీసుకురాపో. అరే ఇందులో లైట్ కనిపిస్తుందా ఇప్పుడు? మొన్న రాజు అట్లే ఉన్నాడు పాపం. ఇప్పుడు ఇది అత్యంత ముఖ్యమైనటువంటి డ్రాయింగ్ మనం వేస్తున్నది. అంటే వంద పుస్తకాలు చదివితే వచ్చేది ఒక్క బొమ్మ చూస్తే అర్థమైపోతుంది. ఇది మనం కోట్స్ ఆఫ్ ముషిన్ పుస్తకంలో కూడా దీని ప్రస్తావన చేసిన. ఓకే.
ఉమ్.
రెండోది, నేను చెప్తున్నది ఏది ఏదో నాకు తెలిసిన గొప్పలు చెప్పుకోవడం కాదు, మీకు మీరు ఆలోచించుకుంటారని,
ఓకే.
అంతకుమించి ఏమి లేదు. ఇప్పుడు ఏకాంతం,
ఉమ్.
ఒంటరితనం.
ఉమ్.
ఇప్పుడు ఒక వ్యక్తి ఇక్కడ కూర్చున్నాడు.
ఉమ్.
ఒక వ్యక్తి ఇక్కడ కూర్చున్నాడు, ఇద్దరు సేమ్ ఉన్నారు కదా, అంటే బొమ్మలు సేమ్ లేవు, నా ఉద్దేశం సేమ్.
హ్మ్. అవును. హ్మ్.
ఇతని ఇంట్లో ఉన్న వస్తువులు ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఇతను కూడా అన్ని వస్తువులు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇతను ఒంటరితనాన్ని అనుభూతి చెందుతున్నాడు, ఇతను ఏకాంతాన్ని అనుభూతి చెందుతున్నాడు.
ఏకాంతంలో ఉంటే ఎలా ఉంటది?
అంటే ఏకాంతం అంటే ఏదో వస్తే నా వెలతి పూర్తవుతుంది,
ఒంటరితనంలో ఉంటే ఎలా ఉంటది? హ్మ్.
వెలతి తీరుతుంది. మరి కనిపిస్తుంది అక్షరాలు.
దానివల్ల బాధ.
అంటే you are always in the waiting mode.
Okay. ఒంటరితనంలో waiting.
Wait ఏక ఒంటరితనంలో అంతులేని వేక ఎదురుచూపు ఉంటుంది దేనికోసమైనా.
దేనికోసమైనా. హ్మ్.
బా కరెంట్ వస్తే హాయిగా అయిపోయింది అంటే నీ క్షణం బాగాలేదు.
హ్మ్.
ఇప్పుడు ఏకాంతం అంటే తెలుసా, కరెంట్ ఉంటే కరెంటుని ఆస్వాదించాడా వాడు, అట్లా కంప్లీట్ ఉన్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఇది always zero to ninety nine, hundred ఎప్పుడు కాదు. హండ్రెడ్ అప్పుడప్పుడు అవుతుంది. ఫ్రెండ్ వస్తా వస్తారు, హఠాత్ ఫ్రెండ్స్ వస్తే హఠాత్తుగా హండ్రెడ్ అయి పొంగి పొలినవి. ఇంకా ఇక్కడ ఎగ్జైట్మెంట్ ఉంది, ఇక్కడ ఏ ఎగ్జైట్మెంట్ లేదు.
హ్మ్.
వాడు ఎప్పుడు ప్రశాంతంగానే ఉన్నాడు, ఎగ్జైట్మెంట్ ఉండదు.
హ్మ్.
మధ్య మధ్యలో ప్రశాంతంగా ఉంటాడు, ఎగ్జైట్ అవుతాడు.
హ్మ్.
అవునా కాదా?
అవును.
దీనికి ఒక చిన్న కథ ఉంటుంది. ఒక అమ్మకి ఇద్దరు కొడుకులు.
హ్మ్.
హఠాత్తుగా ఒక కొడుకుని కిడ్నాప్ చేశారు. వారం రోజులు అయింది. ఇప్పుడు చాలా ప్రయత్నాల తర్వాత ఇప్పుడు పోలీస్ స్టేషన్లో అబ్బాయిని వదిలిపెడితే అప్పుడు అబ్బాయి వస్తున్నాడు. వీళ్ళమ్మ పరిగెత్తుకుని వంద ముద్దులు పెట్టి.
ఓకే.
ఇంట్లో ఉంటే అంత అన్ని ముద్దులు ఏముండవు. ఏదన్నా కోల్పోయి తిరిగి వచ్చినప్పుడే నీకు ఎగ్జైట్మెంట్ వస్తుంది,
హ్మ్.
లేకపోతే ఏ ఎగ్జైట్మెంట్ లేదు లైఫ్.
ఎందుకని అలా?
అది మైండ్ యొక్క ప్రవృత్తి. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నా లైఫ్లో జరిగింది. అంటే ఎంత ఎంత స్టూపిడ్ మైండ్ అంటే మనకున్నది.
హ్మ్.
ఈరోజు బయటకు వస్తావా, ఒక ఈవెంట్ చేస్తే రెండు వేలు వస్తాయి.
హ్మ్.
మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత, అంటే మొత్తం చెప్పట్లేదు స్టోరీ అది, ఈవెంట్ క్యాన్సిల్ అయిందంటే నాకు రెండు వేలు లాస్ అయిన ఫీలింగ్ కలిగింది ఆ రోజు.
హ్మ్.
అసలు బేసికల్లీ అలాంటిది ఏమీ లేదు.
హ్మ్.
ఒక ఆడు ఫోన్ చేయకపోతే నువ్వు పెద్ద పీక్ కట్టలు కట్టేది ఏమీ లేదు, ఆ రోజు తిని పడుకుంటుంటివి. కానీ అప్పుడు నువ్వేమనుకుంటావు, ఛ టూ థౌజండ్ లాస్ ఇవ్వాలి అంటే ఆ థాట్ నువ్వు ప్రతిష్ఠించుకున్నావు, అది వస్తుందన్న ఒక ఇమాజినేషన్ బిల్డ్ చేసుకున్నావు, అది రాకపోయేసరికి లాస్ అనుకుంటున్నావు.
హ్మ్.
ఇదంతా ఏదో కావాలి, నీ నీవు ఆనందంగా ఉండటానికి ఇంకేదో కావాలి, అది ఒంటరితనం.
హ్మ్. హ్మ్.
That's why you are feeling lonely. ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేస్తే బాగుండు, loneliness.
హ్మ్.
నా పెయింటింగ్ సేల్ అయితే బాగుండు, loneliness. You are feeling lonely. హఠాత్తుగా సేల్ అయిందనుకో, ఎగ్జైట్మెంట్. నువ్వు ఎప్పుడు బ్యాలెన్స్ ఉండనే ఉండవు. ఇంకా.
ఇప్పుడు రమణ మహర్షి ఒకసారి ఆలోచించండి, ఎవరైనా ఆ రోజుల్లో ఒక మనిషి ఉన్నాడు, ఇట్లా విరూపాక్ష గుహ చుట్టూ తిరుగుతున్నాడు, ప్రపంచం అంతా ఎటటో పరిగెడుతుంది, హాయిగా రాయి మీద కూర్చున్నాడు, నిరాశలో లేడు. నిరాశలో కూడా అట్లా కూర్చోలేడు, పిచ్చెక్కుతుంది, హాయిగా కూర్చున్నట్టు.
అంటే ఈ స్థితిలో ఉన్నప్పుడు ఏం తెలుస్తుంది?
అది నెక్స్ట్ క్వశ్చన్. అది ఏకాంతం అంటే ఏందని చెప్తున్నాం.
ఓకే.
దేనికోసం ఎదురు చూడని స్థితి ఏకాంతం. ఏకాంతము క్రియేట్ చేయబడదు. ఏకాంతం ఉంది, ప్రకృతి నియమం ఏకాంతం. అగో ఆ ఎదురుగా చెట్టు ఉంది, పూర్తి ఏకాంతంలో ఉంది.
దానికి అది
పక్క చెట్టుకు పురుగులు వచ్చినా, పక్క చెట్టుకి కాయలు రాకపోయినా దీన్ని ఏమో నిమిత్త మాత్ర, నిమిత్త మాత్ర ఏకాంతం. ఏమి పట్టనట్టు సుమ్మాయిరు. ఒక రమణ మహర్షి దగ్గరికి పోయి పెద్ద సమస్యలు చెప్పి నాకు ఏం చేయాలి స్వామి అంటే పట్టించుకోకుండా బాత్కతాం. పట్టించుకోకుండా ఎట్లుంటారంటే ఆ నిద్రలో కూడా పట్టించుకుంటున్నాం ఎయిట్ అవర్స్ అన్నాడు. అంటే నిద్రలో ఎట్లా పట్టించుకుంటారు? ఎయిట్ అవర్స్ ఎలాగో పట్టించుకోలేదు కదా, ఇంకా మెలకులో ఉన్న పది గంటలు పట్టించుకోకయా అంత సర్దుకుంటుంది అన్నాడు. అర్థం కాదే, యాక్చువల్గా సర్దుకుంటుంది. నువ్వు వేలు పెట్టే కొద్ది సమస్య పెరుగుతుంది, నువ్వు పక్కకు జరిగితే సమస్యలన్నీ సర్దుమణుగుతాయి. నువ్వు భూమి మీద ఉన్న దుర్మార్గులంతా నిద్రపోయారనుకో, ఒక్క అటం బాంబు కూడా అవసరం లేదు, ఒక్క యుద్ధం జరగదు. ఆ యుద్ధం చేసేవాడు ఒక్కడే, వాడికి ఉంది యుద్ధకాంక్ష, వాడు ఆ ఆర్డర్ ఇస్తే అందరు పోతున్నారు, అంతే కదా. ఎవడుకుంటుందిరా యుద్ధం? నేను అందుకే ఒకటి రాద్దాం అనుకున్నా, ఇది మన మహాభారత సంగ్రామానికి కురుక్షేత్రానికి వారం రోజుల ముందని సినిమా చేద్దాం మనం. మనమే మన యూట్యూబ్లో ఇది ఎవరైనా కాపీ చేసుకుంటే చేసుకుని టైటిల్, నేను కూడా టైటిల్ పెట్టుకుంటా. సో కురుక్షేత్రానికి వారం రోజుల ముందు సినిమా, బీభత్సమైన కామెడీ, ఒక సైనికుడు స్టోరీ, నువ్వే నువ్వే హీరో, ఫిక్స్ అయిపో. నేను మళ్ళీ యూట్యూబ్లో చెప్తున్నా కాబట్టి మళ్ళీ మార్చను, ఎందుకంటే మనకి హిట్ హిట్ ఫ్లాపులతో సంబంధం లేదు కాబట్టి. ఒక ఇరవై మంది ఫ్రెండ్స్ చాలు, యూట్యూబ్ ఫ్రెండ్సే. ఒక గుడిసె దగ్గర కథ ఏంది, కథ కూడా చెప్తున్నా, మీరు మీరు దమా ఖరాబ్ చేసుకున్నా ఊహించలేరు. అంటే అది నేనేం చెప్పాలనుకుంటున్నాను. ఒక వ్యక్తి ద్వారపాలకుడు ఉంటాడు, అది చూపిస్తాం, వాడు వింటుంటాడు, కన్ను కన్నుగుడ్డు ఇట్లా, లోపల కృష్ణుడు మాట్లాడుతున్నాడు, ఓన్లీ వాయిస్ వినిపిస్తుంది. దయచేసి యుద్ధం ఆపండి అంటే దుర్యోధనుడు అన్నాడు, అది ఐదు ఊర్లు కాదు సూది మోపినంత భాగం కూడా అయ్యని ఏం పిక్కుటో పిక్కోపని దుర్యోధనుడు అన్నాడు. అట్లయితే యుద్ధము తప్పదు, యుద్ధరంగమున కలుసుకుందాం అనేసరికి వీడికి అది కింద పడ్డది కిరీటం, సంకలు పెట్టుకుని జంపు అక్కడి నుంచి అక్కడ స్టార్ట్ అయిన సినిమా. ఇప్పుడు వాడు పరిగెత్తి పరిగెత్తి ఒక పల్లెటూరు, ఇది ఇప్పటికిప్పుడు చెప్తున్నది కాదు, ఎప్పుడో చెప్పుకున్నది ఇది. అట్లా గుడిసెలో వచ్చి ఇసురుక పడితే మామూలు వాళ్ళ పల్లెటూరు, వాడు రాజు కాదు కదా, దరిద్రపు ఎందుకు వస్తే అంటే వారం రోజులు అని పెళ్ళుంది, ఇప్పుడు యుద్ధం అయింది అని వాడు తల పట్టుకుని కూర్చుని ఫ్రెండ్స్ అంతా కూర్చొని ఇప్పుడు యుద్ధం ఎట్లా ఆపాలని ఆలోచిస్తారు.
వాళ్ళకి అంత తెలియదు. ఇప్పుడు మనం రాహుల్ గాంధీ కలవంటే కలవచ్చా? కలవలేం కదా. చంద్రబాబు నాయుడు గారిని కలవంటే కలవలేం.
హ్మ్.
మనం ఎంత అనుకున్నా ప్రహరీ గోడ వరకే ఉంటుంది మన కథ అంతా.
హ్మ్.
కొంచెం దాటాలనుకుంటే నువ్వు లాని చేతులకు తీసుకోవాల్సి వస్తుంది, కాన్సిక్వెన్సెస్ నువ్వు బేర్ చేయాల్సి వస్తుంది. ఎనీవే, ఆ సబ్ డిఫరెంట్ సబ్జెక్ట్ మ్యాటర్. ఇది ఏకాంతం అంటే ఏంది? ఇది ఎదురు చూడని స్థితి. రెండోది, ఏకాంతం అవసరమా?
అవసరం.
హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఈ ప్రపంచంలో అత్యద్భుతమైన ఆవిష్కరణలన్నీ ఏకాంతంలో జరుగుతాయి. ఏకాంతం లేకపోతే ఆవిష్కరణ లేనే లేదు. ఇంకో విషయం చెప్తా, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా మన చుట్టే, క్యాబిన్స్ పెట్టరా లేదా?
అవును.
ఏకాంతమే.
డిస్టర్బెన్స్. హ్మ్.
అంటే నిన్ను సపరేట్ చేశారు వ్యవస్థ నుంచి. అంటే ఒక డబ్బాలో పెట్టి నిన్ను ఆ డబ్బాలో ఒక డబ్బు ఇచ్చి ఫ్రీగా ఉండమన్నారు. అందులో అవసరం పని జరగాలంటే ఆఫీస్ గురించి చెప్పట్లే, బట్ you are free.
ఎంతవరకు అవసరం ఏకాంతం? ఆ!
ఎంతవరకు కాదు, దానికి ఎంతవరకు ఉండదు. ఏకాంతం అవసరం అంతే, ఉపయుక్తం, యూస్ఫుల్ అంతే.
ఓకే.
దాన్ని ఉపయోగించుకోవడం లేదా నీ ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు నేను గది ఇచ్చాను అనుకుంటే అది నీ పెయింటింగ్కి వాడుకోవచ్చు, సంగీతానికి వాడుకోవచ్చు, మందాడానికి వాడుకోవచ్చు, నీ ఇష్టం. వ్యభిచారానికి వాడుకోవచ్చు, నీ ఇష్టం. ఏకాంతం అనేది నీ ఇష్టం. నీ శరీరాన్ని ఎట్లా ఉపయోగించుకుంటూ యోగా చేయించుకుంటావా, తాగి పొట్ట ఉబ్బిస్తావా, నీ ఇష్టం. సో ఏకాంతం అవసరం, దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటావు అనేది పూర్తి నీది. చాకు అవసరం, దాంతో మడ్ చేయొచ్చు.
హ్మ్.
అట్లాగే ఒక మంచి యాపిల్ జీవితకాలం తరుపుకొని తినొచ్చు, నీ చేతిలో.
హ్మ్.
ఏకాంతం అనేది దానికి ఒక క్యారెక్టర్ లేదు, నువ్వు ఎట్లా ఉపయోగించుకుంటే అట్లా దర్శనమిస్తుంది.
హ్మ్.
కానీ ప్రపంచంలో మనం చూస్తున్న ప్రతిదీ ఏకాంతం యొక్క సృష్టి. చర్చించడం వల్ల గొప్ప ఆవిష్కరణలు జరగలే ఎప్పుడు. మొట్టమొదటి చర్చ మొట్టమొదటి
నూట నలభై కోట్ల మంది ఏకాదశి.
అది ఓకే, ఆ ఏకాంతం గురించి కాదు. ఇప్పుడు ఏకాంతంగా ఉన్నప్పుడు నీకు ఒక ఆలోచన వచ్చింది సడన్లీ,
హ్మ్. హ్మ్.
అది ప్రకృతిది, అది నీది కాదు.
ఓకే.
ఎందుకంటే మనకు ఆలోచన ఎప్పుడు పూర్వజ్ఞానం నుంచే వస్తుంది. మనం హోటల్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇస్తాం కదా, నువ్వు వెళ్తే ఏం ఆర్డర్ ఇస్తావు నువ్వు?
బిర్యానీ. నేనా? నేను బిర్యానీ.
ఓకే,
సేమ్.
అంటే ఎన్నిసార్లు పోయినా మనకు తెలిసిన పదాన్ని రిపీట్ చేస్తున్నాం చూడు.
ఇప్పుడంటే తెలిసినియి. ఇంతకుముందు మరి అసలు ఫోననేది ఒకటి ఉంటదని కూడా.
అదే చెప్తున్నా, అది ఆలోచన నీది కాదు, అది ప్రకృతి నుంచే వస్తుంది, ఏకాంతం నుంచే వస్తుంది ఆలోచన. స్ఫురణ ఏకాంతం అంతే, నీది కాదు. అందుకే గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసిన వాళ్ళు హంబుల్గా ఉన్నారు, మాదేమీ లేదండి ఏదో అనుకోకుండా అట్లా అని చెప్పారు. ఇంత గొప్ప ఆలోచన మాకు ఎట్లా వస్తుంది? ఆలోచన వచ్చినాక మేము డెవలప్ చేశాం, అదృష్టవశాత్తు నాకు వచ్చింది ఆలోచన అన్నాడు వాడు. ఐన్స్టీన్తో సహా, మేడం క్యూరీతో సహా,
హ్మ్.
ఈవెన్ పురా ఆధ్యాత్మిక గ్రంథాల్లో కూడా అది దిగింది పైనుంచి అని చెప్పి డాండ్ అపాన్ మీ అన్నారు. లావోత్సు చెప్పాడు డాండ్ అపాన్. ఇంత గొప్ప గ్రంథం రాసిరా, అయ్యో అది అట్లా వచ్చింది, నేను ఒక టూల్గా చేయి కదిలిస్తే అట్లా వచ్చింది, మనది కాదండి అన్నాడు. Very humble. ఏకాంతంలో పనిచేసేవాడికి ఈగో ఉండదు అసలు, జీరో.
హ్మ్.
అంటే వాడు వేరే వాడి కోసం ఎదురు చూడటం లేదు, వేరే వాడే లేనప్పుడు ఎదురు చూడడం ఎక్కడిది, ఇంకా వేరే వాడే లేకపోతే అహంకారం ఎక్కడిది.
హ్మ్.
ఇట్లా నిలుచుకునే హీరోలు కూడా ఎవరు లేకపోతే ఇట్లా చెప్పినా కదా మనం. ఇప్పుడు ఏకాంతం అవసరం అంటే అవసరం. గొప్ప గొప్ప నీ నుంచి ఏదైనా అద్భుతం జరిగితే నీ ఏకాంత సమయంలోనే దానికి బీజం పడుతుంది. రెండోది, ఏకాంతం అంటే ఒంటరి గదిలో ఉండడం కాదు, మిత్ ఇది. నేను మీ అందరితో ఉన్న ఈ క్షణం మీ ఏకాంతంగానే ఉన్నాను నేను.
అంటే బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్‌లో
అసలు ఏ దేంతో సంబంధం లేని స్థితి ఏకాంతం అంటే. తాదాత్మ్యత లేదు, సంబంధం కాదు, తాదాత్మ్యత తెలుసు కదా. తాదాత్మ్యత అంటే అటాచ్మెంట్.
అటాచ్‌మెంట్. ఓకే.
అటాచ్మెంట్ కూడా కరెక్ట్గా తాదాత్మ్యతకి ఏమందంటే పెనవేసుకుపోవడం. ఫస్ట్ ఒక వస్తువుని చూడడం ఉంటుందా, ఫస్ట్ చూస్తావు, తర్వాత మెల్లగా నాదనుకుంటావు, తర్వాత నాదే అనుకుంటావు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తేడా ఉంది కదా, నాది నాదే,
నాదే.
తర్వాత నాకే,
హ్మ్.
నాదంటే నీది కూడా ఉంది, నాకేలా నీకు లేదు, ఇంకా నాకే ఇంకా మొత్తం, I am the king Mufasa.
హ్మ్.
ఆ తర్వాత అటాచ్మెంట్ వస్తుంది ఇక్కడ. ఇది అటాచ్మెంట్ ఒరిజినేషన్, అటాచ్మెంట్ ఎవల్యూషన్. ఇది
హ్మ్.
అటాచ్మెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పెనవేసే స్థితి ఉంది. దీన్ని ఎంట్వైన్ అన్నారు. ఎంట్వైన్ అంటే ఇది నాదే అయినా గుంజుకుంటే పిల్లలు ఏం చేస్తారు, దాన్ని పట్టుకొని పొర్లుతారు.
హ్మ్.
అంటే రెండు పాములు పొర్లు అంటే ఆ పట్టుకోవడం కాదు, పిసికేస్తున్నావు దాన్ని. అట్లా నీ మైండ్ రకరకాల చుట్టుకొని ఉంది ఇట్లా పాముల్లాగా. అది లేదంతేరా, ఏం లేదు. ఇది రెండవది.
హ్మ్.
మూడవది ఏమిటి అంటే గుంపుతో సంబంధం లేదు ఏకాంతానికి. నువ్వు డిమార్ట్ లోపట వెయ్యి మంది కస్టమర్ల మధ్యన కూడా సంపూర్ణ ఏకాంతాన్ని అనుభవించవచ్చు. ఇది మనసుకు సంబంధించిన విషయం. ఒకటి ఒంటరిగా కొండ మీద ఉన్నాడు, కానీ వాడి మనసులో మొత్తం ప్రపంచం అంతా ఉండొచ్చు. నా పెళ్ళాం ఏం చేస్తుందో, నేను బాత్రూమ్ లాకే వచ్చిన, అర్రే గీజర్ వచ్చిన కరెంట్ బిల్ ఎంత వస్తుంది, ఎంత నడుస్తుంటుంది. వాడు ఏడవడు హిమాలయాలు లేడు, అందుకే పరిగెత్తుకొని వచ్చేస్తారు ఇంటికి. మళ్ళీ ఎందుకో తెలుసా, వాళ్ళ మైండ్ ఎక్కడికి ఉంది, ఊర్లోనే. వాళ్ళ ఊరికి బాడీలు తిరుగుతూ ఉన్నాయి అడవిలా. పోదాం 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 అని పోతారు, పోయినా సరే పోదాం పండి పోదాం పండి పోదాం పండి అంటారు. అసలు నిజంగా పోతే ఎట్లుంటుంది, అరుణాచలం రమణ మహర్షి ఉంటుంది, ఇంకా మళ్ళీ పీక్కొని రావడం లేదు, ఇంకా ఇంక అటే నీకు పైన పని ఉండదు. ఇది నటించే విషయం కాదు. You cannot act, either you live or you don't. మూడోది ఏమన్నావు,
ఏమొస్తది దానివల్ల? యూజ్ ఏంటి?
ఏకాంతంగా ఉంటే నీ మనసు నీకు తెలుస్తుందిరా.
హ్మ్.
ఇదొక్కటే ఒక సింగిల్ లైన్ ఆన్సర్, దానికి అబ్జర్వ్, దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా అక్కర్లేదు. నీ మనస్సు నీకు పరిచయం అవుతుంది.
ఏకాంతం.
అందరిలో ఉన్నప్పుడు వాళ్ళ మైండ్ కానీ వాళ్ళ అది చేసే అన్నీ చూస్తూ ఉంటే మైండ్కి థాట్స్ వస్తూ ఉంటాయి కదా.
థాట్స్ గురించి నిన్న పరిచయం అవుతాను,
ఆ, కాదు, ఇ- ఇది తెలియాలంటే ప్రశాంత డిస్టర్బెన్స్ ఉండ ఉంటుంది.
అసలు నీకు పరిచయం అవుతుంది, ఏది ఉంటే తెలుస్తుంది నీకు ఏకాంతంలో. ఏది ఉంటే అది ఆవిష్కరణ జరుగుతుంది అంతే, అది బయటకు వచ్చేస్తుంది. ఒక మాట చెప్పనా, ఒక ఒక పర్సన్ ఉన్నాడు, వీడికి ఇంత పొట్టు ఉంది, ఇట్లా ఆఫీస్కి వెళ్ళినప్పుడు పొట్ట లోపలికి లాక్కుంటున్నాడు, రూమ్లోకి పోగానే ఏమైంది, బయటకు వచ్చిందా లేదా?
ఉమ్, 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 ఉమ్,
అట్లా బయటకు వస్తుంది నీ మైండ్. బయట ప్రపంచంలో చాలా ముడుచుకున్నావు మైండ్, గదిలోకి పోగానే వదిలేస్తావా లేదా?
ఉమ్, ఉమ్,
ఫలానా ఫోన్ చేయలేదు ఇంకా, నేను నీ వృత్తి వస్తుంది, ప్రవృత్తి, నీ అమ్మ దరిద్రం ఫోన్ ఇంకా పనిచేస్తా. ఈ రియల్ నేచర్ ఉంటుంది అక్కడ, అది రియల్, తప్పేం లేదు. నేనైతే బ్రహ్మాండంగా బూతులు మాట్లాడుకుంటాను, నాలో బూతు లేదు, బూతుని భాషగానే వాడతాను.
ఉమ్,
అంటే బూతు మాట్లాడితే తప్పైపోతుంది, అబద్ధం అది. భాషలో ఒక పదం అంతే అది. నీ మనసులో బూతు ఉండొద్దు, బూ పదములో ఏ బూతు లేదు. ఒకడు మంచి సంస్కారవంతమైన భాష మాట్లాడిందా బూతు మనసులో చాలా ఉంటుంది. మా ఫ్రెండ్ అసలు వాడు నోరు తెస్తే బూతే, వాడు బూతులు ఎప్పుడు మాట్లాడలేడు. ఆహా, ఒక టాక్ చేస్తే అసలు దాదాపు ఒక వంద రెండు వందల బీప్ సౌండ్ వేసుకోవాల్సి వస్తుంది మనం. సో ఇప్పుడు ఇది నా పూర్తి అనుభవంగా చెప్తున్నా. నేను ఎందుకు ఒంటరిగా ఉండాలనుకుంటే, ఏకాంతంగా ఉన్నావు అనుకో, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అక్కడ ఎవరు ఉంటారు తెలుసా, ఓన్లీ నీ మైండే ఉంటుంది, రూమ్ అంతా పరుచుకుని ఏం లేదు. నీ మనసు నీకు పరిచయం అవుతూ ఉంటుంది. ఎట్లా చెప్పనా, తేలికైనా రెండు మూడు మాటలు చెప్పి ముగిద్దాం, అంతకంటే ఎక్కువ అక్కర్లే. ఈ చెత్త ఉంది, ఈ చెత్తలో నీకు ఏ డిస్టర్బెన్స్ లేదు అంటే that is your mind. ఏదో ఒక వస్తువు సరిగ్గా లేదు, అది వెళ్ళి నిలబెట్టినవు అట్లా, that is your mind అన్నట్టు. కంచం కడిగినావు, తిన్నావు, కంచం అట్లా ఇసిరేసినావు, that is your mind actually. నీ నీ అథెంటిక్ మైండ్ బయటపడుతుంది. ఇక్కడ ఉపయోగము ఉపయోగపోవడం గురించి చెప్పట్లేదు నేను,
ఉమ్,
నీ మనసు నీకు తెలుస్తుంది అంతవరకు. ఇప్పుడు ఒక రెండు మూడు చిన్న చిన్న వ్యత్యాసాలు చూడు. నేనున్నాను అనుకో, ఏ వస్తువులు పెట్టుకున్నా గదిలో అవసరమైన మూడు నాలుగు తప్ప, that is my mind.
ఉమ్,
ఇంకోడు ఉంటాడు, వాడు ఎక్కడ అక్కడ వేస్తాడు, ఇక్కడ ఇట్లా వేస్తాడు, బీడి దాకా అక్కడ, అది వాడి మైండ్. వాడు బయట కూడా అట్లే ఉన్నాడా, హీజ్ లివింగ్ his life.
ఉమ్,
వాడు ఎన్న అగచాట్లు పడవలసి వస్తుంది, కానీ వాడు బయటకు వస్తే <laughs> నటిస్తున్నాడు, వేషం వచ్చేసింది, పర్సోనా, మోసం కదా.
ఉమ్.
ఇప్పుడు నేనున్నాను గది అందరినీ వాడిని వాడు చేసుకుంటే ఫస్ట్ వానితోనే స్టార్ట్ అవుతుంది మోసం.
మోసం ఎవరిని చేస్తాను తప్ప.
తప్పొప్పులు కావు, లాభం ఏమిటి? నువ్వు ఎంతసేపు జనాల గురించి నటిస్తూ పోతే నువ్వెప్పుడు జీవిస్తావు?
నువ్వెప్పుడు ఆ జీవితాన్ని ఆస్వాదిస్తావు? ఇప్పుడు ఈ టాకే ఉంది, ఎవరికో ఒక గర్ల్ ఫ్రెండ్ నచ్చాలని మాట్లాడుతున్నావు అనుకో, నచ్చకపోతే గాయమవుతుంది కదా. నువ్వు జస్ట్ నీలా ఉండు, ఉండేటోళ్ళు ఉండరు, పీకేటోళ్ళు పీకుతారు. ఇప్పుడు నా జీవిత సూత్రం అంతే. పెద్ద పెద్ద వాళ్ళు గొప్ప గొప్ప స్టేట్మెంట్స్ భవిష్యత్తులో మనం స్టూడియోలు ఇదే, నువ్వు నీలా ఉండు, ఉండేటోళ్ళు ఉంటారు, పీకేటోళ్ళు పీకుతారు, ఇదే స్టేట్మెంట్. ఇదే ఎగ్జాక్ట్ రాయాలి, ఎందుకంటే మళ్ళీ మనం సంస్కరించొద్దు భాషని. అట్లా చెప్తేనే అది కన్వే అవుతుంది. వచ్చేవారు వచ్చుదురు, పోయేవారు పోయేదురు, ఈమెనన్నావు అనుకో, అంటే ఎప్పుడు ఆమెనేనా? ఆమెనంటే అంగీకరిస్తున్నా అని అంతే, అందులో ఏం లేదు. అది ఒకసారి జరిగింది అట్లా అంటే
పరిచయం అయ్యడం వల్ల యూజ్ అంటే
తెలుస్తుంది, అది బాగుంటే కొనసాగిస్తలేదు, సంస్కరణ జరుగుతుంది. ఎగ్జాంపుల్, ఒక్కడే ఉన్నావురా, మొత్తం చెత్తేసినావు, యాభై ఏళ్ళు నా చెత్తల్లో ఉన్నావు అనుకో, అది సూపర్ అన్నట్టు, అంటే నీ కో ఎగ్జిస్టెన్స్ దొరికింది. ఇంకా అప్పుడు నువ్వు బయటకు వచ్చినా అలాంటి ప్లేస్లో ఉండాలి కదా, వేరే వాళ్ళు అయితే తిడతారు కదా. అట్లా కాకుండా ఒక ఐదారు రోజుల తర్వాత, పావు ఇరవై రోజుల తర్వాత మొత్తం చెత్త చూసి అబ్బా అసలు చీ అని చెత్త తీసేసినావా, that is your true nature అంటే you don't like చెత్త, నీకే తెలుస్తుంది. వేరే వాడు ఎవ్వరు లేదో చెప్పేటోడు, ముఖ్యమంత్రి చెప్పలేదు, అమ్మ చెప్పలేదు, భార్య చెప్పలేదు, కొడుకు చెప్పలేదు, గురువు గారు చెప్పలేదు, నీకే తెలిసింది చెత్త బాగాలేదు. నీ అంతకు నీవే చెత్త మొత్తం క్లీన్ చేస్తావు ఒక యోగిలాగా. ఎవ్వడి ప్రోద్బలం లేదు కదా, అద్భుతం జరుగుతుంది అసలు. దీనికి ఒక ఇంగ్లీష్లో ఒక మంచి పదం స్పిరిచువల్ రిట్రీట్ అన్నారు దాన్ని. ప్రతి ఒక్కడు అట్లీస్ట్ నలభై ఒక్క రోజులు ఏకాంతంగా ఉండాలి. ఊరికే ఏకాంతంగా నెట్ఫ్లిక్స్ చూడమని చెప్పను నేను. ఏకాంతం అంటే ఏకాంతమే, భలే
ఏకాంతం కంటే ఎవరు లేకుండా ఉండవనా మళ్ళీ, లేదంటే అందరిలో ఉన్న ఏకాంతం?
కాదు. నీకు ఏకాంతం అర్థమైన తర్వాత ఇంక నువ్వు బయటకు వచ్చేయచ్చు. డ్రైవింగ్ వచ్చిన తర్వాత అఫ్జల్గంజ్కి పోవచ్చు. ఇంకా
ఫస్ట్ అయితే ఒకళ్ళే ఉండాలి.
ఇప్పుడు Tyson కార్ తీసుకుని అఫ్జల్గంజ్ పోయిండి అని నేర్చుకుంటాడు పోవద్దు. నేర్చుకుంటాడు ఎప్పుడు క్లోజ్డ్ సర్క్యూట్లోనే అర్థమవుతుంది. ఆ తర్వాత నువ్వు బయటకు వచ్చింది ఏకాంతం. ఇప్పుడు నేనున్నా ఎక్కడ పోయినా నా ఏకాంతం ఏం పోతలేదు. నేను అరిచినా కేకలు వేసినా స్పష్టంగా తెలుస్తుంటుంది, I'm inside, I have no attachment. ఇది ప్రూవ్ చేయలేను, కానీ ఒక్కటి చేయొచ్చు. అంటే నా జీవితం మొత్తం చూస్తే అసలు నేను బాధపడ్డ క్షణం కానీ, చింతిస్తున్న క్షణం కానీ ఏముండదు, ఒక ప్రవాహమే ఉంటుంది అంతే. అలాగే ఉండాలని ఉండలేను, పీక అవన్నీ అయిపోయినాయి, ఇంకేం లేదు. ఇంకా నేను చెప్పినా కదా, పని తప్ప మరొక పని లేదు. ఉన్నదే ప్రకృతిలో పని. ఇట్లా నీళ్ళు పీల్చుకుంటుంది, కాండంకి వెళ్ళి పైకి వాగిస్తుంది, ఆకులు విప్పుచుకునేస్తుంది. ఇదంతా ఏంది, వై, ఎందుకు నాకు తెలుస్తుంది. అంతర్గతంగా నిరంతర కదలిక ప్రకృతిలో ఒక సూత్రం ఉన్నది.
ఎగ్జాక్ట్లీ అది ఏకాంతం. అనంతమైన పని జరుగుతుంది ఏకాంతం. నేను ఒక ఫ్రెండ్కి చెప్తే ఆశ్చర్యపోయాడు, అసలు పుస్తకం రాయాలనుకుంటున్నా ఐదారు సంవత్సరాలు అయింది. నా అబద్ధం ఇది. నేను చెప్పిన చిన్న సూత్రం పాటించండి, రోజుకు ఒక ఎనిమిది పేజీలు రాయగలుగుతారా? ఎనిమిది పేజీలు ఇట్టే రాసేస్తా అన్నాడు. ముప్పై రోజుల్లో రెండు వందల నలభై పేజీల పుస్తకం అయింది. అట్లా నిజంగా నువ్వు రోజు ఎనిమిది పేజీలు రాస్తే సంవత్సరానికి పన్నెండు పుస్తకాలు అయితే తెలుసా? నువ్వు రాసి చూడు. ఓ పెద్ద దర్శకుడు చెప్పిన మాట, సినిమా కథ రాయాలంటే ఎంత టైం పడుతుంది? దాదాపు ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. బా ఇంత గొప్ప సినిమా త్రీ ఫోర్ అవర్స్ అంటే కాదు, ఆ త్రీ ఫోర్ అవర్స్ మూడు నాలుగు ఏళ్ళు ఉంటుంది అది ఎక్కడో. రాయడానికి పట్టే సమయం ఎప్పుడు త్రీ ఫోర్ అవర్సే. ఆ రాసే కంటే ముందు ఆలోచనలకు చాలా టైం పడుతుంది, డిస్కషన్లో వాటిలో ప్రయాణాలు అట్లా పోతుంది సమయం. పెయింటింగ్ పట్టే సమయం ఎంత ఉంటుంది? టూ త్రీ అవర్సే. కానీ దాని ప్రిపరేషన్ అట్లా అట్లా ఒక రోజు వదిలిపెట్టి అట్లా చేసి ఒక వారం రోజులు వేసాం కాదు. అంటే అన్నిటి నిర్వచనాలు మారుతాయి, నీ నీ మైండ్ సెటిల్ అవుతున్న కొద్ది. అంటే you actually see things as they are. అంటే ఊరికే హైపోథిసిస్ చేయవు. అంటే నీకు వేరే వాళ్ళ చేత మెప్పు పొందాలని కానీ ఏముండదు. ఇంకా you are into your thing అంతే. ఎవరు మెచ్చుకున్నారు అనుకో, అలాగేనండి, బాగాలేదా మీకు అట్లా అనిపించిందా? సరే అలాగే సరేలే, ఓకే ఆల్ రైట్ చలో that's all. నీవే ప్రమాణం. నీకు మంచిగా అనిపించకపోతే ఉంచుతావు, మంచిగా అనిపిస్తే ఉంచుకుంటావు, తీసేస్తావు అంతే. నీకు మంచిగా అనిపించాలి లక్ష మంది ఉంచమన్నారు, ఉంచవు. అది కట్టర్ అట్లా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. You are absolutely subtle and soft బేసికల్గా. చిన్నపిల్లల కంటే ఒక సున్నితత్వం ఉంటుంది. వేరే వాళ్ళు అట్లా లేనందుకు అట్లా అట్లా ప్రొటెస్ట్ చేస్తారు అట్లాంటి వ్యక్తిని. సో రమణ మహర్షి అంటే ఏకాంతమే, పరమహంస అన్న ఏకాంతమే, బుద్ధుడన్న ఏకాంతమే, ప్రకృతి అన్న ఏకాంతమే, నిద్ర అంటే ఏకాంతం, శృంగారంలో భావప్రాప్తి ఏకాంతం, ధ్యానం యొక్క చరమస్థితి ఏకాంతం, సమాధి ఏకాంతం, ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఆర్ట్ ఏకాంతం, దేవాలయం ఏకాంతం. దేవుడు ఒక్కడే ఉంటాడు. పెట్టుకోవచ్చు కదా మంది మార్బాల మొత్తాన్ని. భూదేవి శ్రీదేవుడు బయటనే పెట్టేశారు, బాగా జావు బయటికి వెళ్ళిపోండి. వాళ్ళకి ఏకాంతం ఉంది బయట, అది విషయం. ఏకాంతం ఎక్కడ ఉంది? అందుకే మంచి పాట, లోకాంతరంగుడు శ్రీకాంతమున నిలచి ఏకాంతమున నిలచి శ్రీకాంతమును ఏకం చెయ్యమన్నా వేళ నన్ను బ్రోవమని చెప్పవే సీత. ఒకప్పుడు అడవులకి వెళ్ళి రాసేవాళ్ళు, ఎందుకో తెలుసా? ఇంట్లో రాయనియరు కాబట్టి. ఇది నా నాకు దొరికిన ఆన్సర్ ఇది.
అంతే, ఎవ్వరికి ఇష్టం ఉండదు రా ముడ్ల కింద గడ్డి గుచ్చుకుంటుంటే, అదంతా చల్లగాలి వచ్చి తగిలి హఠాత్తుగా సీజన్ మారితే ఎవరికి ఇష్టం ఉండదు. అందుకే గుహ చూసుకుంటారు, అది కూడా నీకు సెక్యూరిటీ. ఇంట్లో రాయనియరు వాడిని, ఎందుకు ఇంటినే గుహ చేసుకున్నాను నేను. నాకు ఇంట్లో గ్రౌండ్ ప్రిపేర్ అయ్యేదాకా వెయిట్ చేసి ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తాను. ఇంకా అయిపోయింది, నేను ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. ఆయన కొండల్లో ఘోర తపస్సు చేసి ఇట్లా చేరిస్తలేరు. ఇప్పుడు ఇట్లా కాలు మీద కాలు ఇట్లా పెట్టి నిలబడ్డాడు అనుకో, సంకల ఇంటికాలు తీసుకోలే నువ్వు. నేను తపస్సు చేస్తున్నా, ఆ నూకినాక ముందు ప్లేట్ అడిగి రాపో, వాడు ఎక్కడ పోగా చేస్తాడు చెప్పు. ఆ గోసి చక్కగా చెప్పుకోనిక రాగానే నేను తపస్సు చేసి ప్రపంచాన్ని ఉద్ధరిస్తాడంట. పక్క జరుగు, వాడి మూల చేసుకోపో. వాడు కొంచెం ముందు అనుకో, ఎక్కడ చేసుకోవాలి చెప్పు. తప్ప అన్నీ తెలుసు కానీ ఏడ చేసుకోవాలి తెలియదా నీకు చెప్పు. ఇక ఎట్లా కరెక్ట్గా ఇంకా భార్య నిద్ర పెట్టడానికి ఏదైనా తపస్సు చేస్తాడు, డాడీ బుక్స్ డాడీ. అట్లాంటి వాళ్ళే అర్ధరాత్రి ఉత్తరం రాసి పెట్టి పోతారు, ఇంకా లాభం లేదు అని. అందుకని అడవికి తపస్సుకి ఏకాంతానికి నీ ధ్యానానికి ఏ సంబంధం లేదురా. ఇంట్లో ఊర్లో చేసుకొనియరు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు అడవిలో ఇక్కడ రోడ్డు మీద నువ్వు జస్ట్ ఇట్లా కదలకుండా కూర్చో ఫోర్ అవర్స్, మొత్తం సిస్టమ్ వచ్చేస్తుంది. ఎవరు బాబు నువ్వు భయపడతారు. అంతెందుకు నేను చెప్పింది చెయ్యి. ఎవడైనా సరే దేవాలయానికి వెళ్ళు, దేవుడికి వీపు చూపించు, మూర్తికి వీపు చూపించు. అంటే గర్భగుడిలోకి ఎంటర్ అవుతాం కదా, ఇట్లా తిరిగి కూర్చో జనాల వైపు. ఆ దేవుడు ఎట్లా పెట్టాడు నువ్వు అట్లా పెట్టి కూర్చో, భయ భయపడతారు. నువ్వేం వణికించాలని అవసరం లేదు. నువ్వు ఏదేమైనా అక్కడి నుంచి జరగలేదు అనుకో, నేను దేవుడిని చేస్తాను. అంటే ప్రపంచం చాలా విరోధాభాష్యాలతో పనిచేస్తుంది. నువ్వు ఫేమస్ అవ్వాలనుకుంటే కష్టపడాల్సిన అవసరం లేదు. ఏకాంతంలో అసలు ఫేమస్ అవ్వడానికి అంత సూత్రం ఏందో పట్టుకో, నువ్వు అయిపోతావు. కష్టపడేవాడు అలసిపోతాడు, ఫేమస్ ఎక్కడైతాడు? ఇప్పుడు ప్రపంచం దృష్టిలో ఫేమస్ అయ్యాడు వాడైతే అలసిపోయింది కదా. మనం ప్రశాంతంగా ఉంటూ ఫేమస్ అయ్యే పద్ధతులు ఉంది, మనం చేద్దాం అవన్నీ. అది పెద్ద విషయం కాదు, చాలా ఆవగింజంత. ఇక్కడ ఇంకో పదం వాడితే బాగుంటుంది, ఏకాంతం ఒంటరితనం. అంటే నా ఉద్దేశం గసగసాలంతా అని, అంటే ఆవగింజ కంటే చిన్నగా ఉంటుంది. బాలాజీ గారు అంతా భూతమయం అయిపోయిండు, పని లేదు ఏం లేదు వాడికి. సరే లెట్స్, ఇప్పుడు ఈ గదిలో ప్రపంచంలో ఎప్పుడు జరిగిన ఒక వంటరి జరుగుతుంది. ఏకాంతాన్ని మనం అనుభవిస్తున్నాం. ఎవ్వరి ప్రోద్బలం ఎవ్వరు లేదు, ఎవ్వరి కోసం ఎవ్వరు ఏ పని చేయరు బై ఫోర్స్.
హ్మ్.
నిన్ను అడుగుతాను, నువ్వు మర్చిపోవచ్చు, చేయకపోవచ్చు, నో ప్రాబ్లం. తద్వారా నీ మైండ్కి స్ట్రింగ్స్ లేవు, you are free.
హ్మ్.
ఇప్పుడు చూడు, ఈ చెత్త అంత ఉంది, ఒక్కడికన్నా డిస్టర్బెన్స్ అవుతుంది అసలు? నో డిస్టర్బెన్స్, because ఇక్కడ లేదు డిస్టర్బెన్స్. నీట్గా ఉన్న ప్యాలెస్లో ఉండి కూడా డిస్టర్బ్ అవుతాడు, ఆ గోడకి ఇంత చుక్క పడ్డదని. బొమ్మరిల్లు సినిమాలు అదే కదా, వాళ్ళు నీట్గా తింటారు. ఏమ్మా అది బట్ట వేసుకోవడం నేర్పించలేదా,
పడకుండా ఎలా తినాలో నేర్పి.
కింద పడకుండా ఎలా తినాలని నేర్పించారు మాట అంటారు. పెట్టింది గూటం అసలు. పర్ఫెక్ట్ డైలాగ్ అది. ఎగ్జాక్ట్లీ అక్కడ అక్కడ ఉండి నేను మాట్లాడుతున్నా. సూపర్ ఉంది. అదే ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, నేను అక్కడికి వస్తున్నా. ఇట్లా పట్టుకో. అందులో కెమెరా లైటింగ్ ఎట్లుందో చూడు. కొంచెం ఇట్లా మలుపు, ఇట్లా క్రాస్. బాగుంది. ఓకే, ఇక్కడి నుంచి అందరికి టాటా బాయ్ బాయ్. ఏకాంతమస్తు.